పోలీసు వారు ప్రెస్ మీట్ పెట్టక ముందు ఈ మాఫియా ఏ విధంగా చెలరైపోయిందో కొన్ని క్లిప్స్ చూద్దాం. ఇప్పుడు
సార్, ఆయన విజయవాడ నుంచి రాజమండ్రికి వచ్చారు బుల్లెట్ మీద. వస్తున్నటువంటి దారిలోనే ఆ టోల్ గేట్కి ముందే ఆయన బండికి సంబంధించిన హెడ్ లైట్ని ఎవరో పగలగొట్టారు. ఎవరు పగలగొట్టారో విషయం బయటికి రావాలి. అప్పటికే ఆయన తూలుతూ వస్తున్నట్లుగా చాలా స్పష్టంగా ఆ సీసీ ఫుటేజ్లో కనపడుతుంది.
తూలుతూ వస్తున్నా సరే, కానీ
అసలు అంతకు ముందేం జరిగిందో సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు చూపించట్లేదు నేను అడుగుతా ఉన్నా. ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్ చూపెడుతున్నారు, దానికంటే ముందు సీసీటీవీ ఫుటేజ్ను కూడా బయటికి తీయండి దయచేసి. ఏ పక్షపాతం లేదు కదా, మీరేమీ దాచాలి అనుకోవట్లేదు కదా, మీరు ఎవరి ఒత్తిడికి లోనవ్వట్లేదు కదా.
మరి ఈరోజు పోలీసులు రిలీజ్ చేసినటువంటి ఆ కొత్త ఫుటేజ్లో నుంచి కొవ్వూరు టోల్ ప్లాజాకు ముందు ఏం జరిగింది అనేది కూడా చూద్దాం.
మనకి చౌటుప్పల్ ఫస్ట్ టోల్ ప్లాజా దగ్గర ఒంటి గంట ఇరవై తొమ్మిదికి స్టార్ట్ అయ్యారు. తర్వాత నల్గొండ దగ్గర కొర్లపహాడ్ అని ఒకటి రెండు పద్నాలుగు, చిలకల్లు చిల్లకల్లు మూడు ముప్పై ఒకటి, అలాగే కేసర అంటే మన అవుట్లో అవుట్స్కట్స్లోకి వచ్చారు నాలుగు ఏడుకి, మళ్ళీ పొట్టిపాడు అంటే కేసర అండ్ పొట్టిపాడు మధ్యన.
చౌటుప్పల్లో మధ్యాహ్నం ఒకటిన్నరకి ఆయన టోల్ ప్లాజా క్రాస్ చేశాడు. తర్వాత కొర్లపహాడ్ అక్కడ రెండు గంటల పదిహేను నిమిషాలు సుమారుగా, చిల్లకల్లు. సరే, విజయవాడ ఎంట్రీకి ముందు కేసర టోల్ ప్లాజాని ఎన్ని గంటలకి ఆయన క్రాస్ అయ్యాడో చూద్దాం.
అలాగే నెక్స్ట్ కేసర, ఇది స్లో మోషన్లో ఉంది మనం కనిపించడానికని స్పీడ్ చేయబాబు. సో నెక్స్ట్
కేసర నాలుగు గంటల ప్రాంతంలో, నాలుగు గంటల ఏడు నిమిషాల ప్రాంతంలో ఆయన కేసర టోల్ ప్లాజాకి వచ్చాడు.
పొట్టిపాడు, పొట్టిపాడు ఇది మనకి మళ్ళీ వచ్చింది. జస్ట్ బ్లింకర్తో వస్తున్నారైనా బ్లింకర్ ఆగింది.
ఇది కీలకమైన పాయింట్. విజయవాడ పక్కన ఉన్న పొట్టిపాడు దగ్గర తొమ్మిది గంటల పదిహేను నిమిషాల ప్రాంతానికే ఆయనకి లైట్ వెలగట్లేదు. వీళ్ళు ఏమంటున్నారు, కొవ్వూరు దగ్గర పదకొండున్నర పదకొండున్నరకి కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర లైట్ వెలగకపోతుంటే అంతకు ముందే ఎక్కడో దాడి జరిగింది అని అంటున్నారు. మరి విజయవాడ పక్కనే లైట్ వెలగట్లేదు కదా, అంటే హెడ్ లైట్కి ఏదో ప్రాబ్లం అయింది, అది రిపేర్ చేసుకునే టైం లేదో ఇంట్రెస్ట్ లేదో రేపు పొద్దున్న చూసుకుందాం అనుకున్నారు. ఆయన అలాగే బయలుదేరిపోయాడు. ఇంకేమేం కారణాలో మనకు తెలియదు. కొంచెం మొండిగా ముందుకు వెళ్తున్నాడంటే కొంచెం అబ్నార్మల్ యాక్టివిటీ అని చెప్పి మన వీడియోలో కూడా చెప్పాను. విజయవాడ నుంచి రాజమండ్రి వరకు సుమారుగా రెండు వందల కిలోమీటర్లు చీకట్లో హైవే మీద ఇండికేటర్ వేసుకుంటూ వెళ్ళిపోవటం అనేది ఎవరు చేస్తారు చెప్పండి? మామూలుగా స్పృహతో కాస్త జాగ్రత్తగా ఆలోచించే వాళ్ళు ఎవరన్నా అంత సాహసం చేస్తారా? చేయరు. సరే చూడండి, ఇంకా
నెక్స్ట్ నెక్స్ట్ ఇది కొవ్వూరు.
ఇది కొవ్వూరు. ఇక్కడ తూలుతూ తూలుతూ వస్తున్నారు చూడండి ఇక్కడ. అంటే అంతకుముందు ఫుటేజ్లో ఆయన స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వస్తున్న ఫుటేజ్ కాబట్టి అందులో ఆ తూలుతూ తూలుతూ ఉన్నాడా లేదని మనకు తెలియలేదు. ఇక్కడ స్లో అయిపోయింది పూర్తిగా బండి, అంటే కాళ్ళు నేల మీద ఆనించి నడిపించుకుంటూ వస్తూ ఉండటం వల్ల ఇక్కడ తూలుతున్నట్టుగా తెలుస్తుంది.
అది
రైట్.
అందులో చాలా క్లియర్గా తెలుస్తుంది ఆయన నార్మల్గా అయితే లేడు. ఏం జరిగి ఉంటుంది? విజయవాడలో నాలుగు గంటలు ఆగాడు ఆయన. ఈ విజయవాడలో నాలుగు గంటల సమయంలో తిన్నాడా, తాగాడా, ఏం చేశాడో తెలీదు. ఇప్పుడు సమాధానం వచ్చేసింది కదా. వీళ్ళందరూ ఈ ఫుటేజ్ రాకముందు కొవ్వూరుకు ముందు ఫుటేజ్ రిలీజ్ చేయండి, కొవ్వూరుకు ముందు దాడి జరిగింది అందుకే లైట్ పోయింది, ఇలా రకరకాలుగా ఇష్టం వచ్చినట్టుగా అన్నీ క్రియేట్ చేసేసారు. ఇప్పుడు ఏమైంది, ఆయన పొట్టిపాడు దగ్గర నుంచి ఆ లైట్ ఎలగట్లేదు, అక్కడి నుంచే ఆయన ఆ ఇండికేటర్ లైట్తో ట్రావెల్ చేస్తున్నాడు. అంత సాహసం ఎందుకు చేశాడు అసలు? అంటే ఒక నార్మల్ యాక్టివిటీ కాదు అది.
ఆ కుటుంబాన్ని కూడా చంపుతామని వార్నింగ్ ఇస్తున్నారు. మీరు ఎలాంటి ప్రొటెక్షన్ ఇవ్వబోతున్నారు? ఇంతవరకు ఎవరినైనా మీరు అదుపులోకి తీసుకున్నారు అనుమతుల్ని?
ప్రవీణ్ పగడాల వాళ్ళ సిస్టరు ఆవిడ మాట్లాడుతూ ఆవిడ చెప్పారు, ఒకసారి చూద్దాం.
కుటుంబానికి కూడా థ్రెటనింగ్ కాల్స్ ఉన్నాయంటూ కూడా కొంచెం సమాచారం తెలుస్తుంది. ఎవరైనా భయభ్రాంతులకు గురి చేస్తున్నారా?
అట్లేం చేయలేదు. ఇంకా తెలియదు.
అంది వాళ్ళ కుటుంబంలో ఎవరు కూడా మాకు థ్రెటనింగ్ కాల్స్ వచ్చాయని, మా కూతుర్లని కొడుకులను చంపుతాం అంటున్నారని చెప్పి బయట వీడు వాగుతా పిచ్చుకుక్కలాగా వాగుతున్నాడు కదా, అవేవి కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పట్లా. వీడు ఏదో ఒక విధంగా దీన్ని ప్రాపగాండా చేయాలి, అక్కడ హైలైట్ చేయాలి, ఎవరో ఒకరి మీద తోసేయాలని చెప్పి ఒక మాఫియా కుట్ర చేస్తుంది కదా, ఆర్గనైజ్డ్గా ఒక మాఫియా పనిచేస్తుందని చెప్పే కదా. అందులో భాగంగా ఇప్పుడు అంతకుముందు ఏదైతే ప్రాపగాండా కొన్ని కొన్ని చేశారో ఇది కూడా కుటుంబానికి కూడా కాల్స్ వచ్చాయి, బెదిరింపు కాల్స్ వచ్చాయి, ఇలాంటి ప్రాపగాండా వీళ్ళు చేసే దుర్మార్గాలు అన్నీ ఇన్ని కాదు. ఇదే విషయాన్ని ఒకసారి పోలీస్ వారు కూడా చెప్పారు.
సార్, ఆయన భార్యను ఎవరు బెదిరించారు, సైలెంట్ గా పోస్ట్ మార్టం చేస్తారు అని వాళ్ళు.
ఆమె ఆమె ఏం చెప్పలేదు, మనకేం చెప్పలేదండి స్టేట్మెంట్. ఇప్పుడు అక్కడ ఇన్స్పెక్టర్
ఇవన్నీ అడుగుతాం, మీరు మీ అనుమానాలన్నీ చెప్తున్నారు కదా, ఈ క్వశ్చన్స్ అన్ని నోట్ చేసుకొని will ask.
చూపించారు బాడీ బండి.
ఒక పోలీసు బృందం ప్రత్యేకంగా ప్రవీణ్ పగడాల వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరుండి మిమ్మల్ని ఎవరైనా బెదిరించారా, మీకు ఏమైనా ఫోన్ కాల్స్ వచ్చినాయా, వాళ్ళ వివరాలు చెప్పండి అని చెప్పి అనేక సార్లు వాళ్ళని అడిగినా కూడా మాకు ఎప్పుడూ బెదిరింపు కాల్స్ రాలేదు, వార్నింగ్లు ఏం రాలేదని చెప్పి చెప్పారంట. ఒకళ్ళు కాదు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, ఆయన బ్రదరు, మేనత్త ఎవరో ఉన్నారు, సిస్టరు, భార్య, వీళ్ళందరినీ అడిగారు. వాళ్ళు ఎవరూ కూడా మాకు బెదిరింపు కాల్స్ వచ్చినాయి, మమ్మల్ని చంపుతామని చెప్పి వార్నింగ్లు ఇచ్చారని చెప్పి ఎవరు చెప్పలా. ఒక్క ఈ పిచ్చి కుక్కగాడే, ఒక్క ఈ పిచ్చి కుక్కగాడు, వీటితో పాటు ఇంతకుముందు ఒక పిచ్చి కుక్క ఇంకోటి వచ్చాడు కదా, ఈ పిచ్చి కుక్కలే ఎలాంటి ప్రచారాలు చేస్తున్నాయి ఇక్కడ.
Shiva Shakthi Karunakar Sugguna,
కుటుంబాన్ని చంపుతామని బెదిరింపులు వచ్చినాయి వెంటనే నా పేరు.
పాస్టర్ గారు చనిపోయిన వెంటనే ప్రవీణ్ పగడాల గారు చచ్చిపోయాడు, వాడు చచ్చిపోయాడా, ఎవరు చంపారు, ఎందుకు చంపారని పోస్ట్ పెట్టాడు shiva shakthi karunakar sugguna.
ఈ పిచ్చి కుక్కగాడు వీడు నోటికొచ్చింది వాగుతాడు, దేనికి రెస్పాన్సిబిలిటీ తీసుకోడు. వీడు వాగిన దానికి దేనికి కూడా వీడు నిలబడ్డు, రెస్పాన్సిబిలిటీ తీసుకోడు. అప్పటికి ఆ క్షణంలో వాడి నోటికి ఏదొస్తే అది వాగుతాడు. ప్రవీణ్ పగడాల గాడు అని నేను అన్నానా?
ఆ పోస్ట్ మళ్ళీ వీడే చదివి వినిపించాడు
Karunakar Sugguna ఏమని పోస్ట్ పెట్టాడో చూడండి.
చూడండి.
నిత్యం హిందూ గ్రంథాలపై దేవీ దేవతలపై విషం కక్కుతూ క్రైస్తవ సమాజంలో దేశద్రోహ విత్తనాలు నాటే pastor praveen pagadala ఆకస్మిక మరణం. విజయవాడ రాజమండ్రి హైవే పై రో రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయినట్లుగా ప్రాథమిక సమాచారం. బతికినన్నాళ్ళు అశాంతితో రగిలిపోయిన అతని ఆత్మకు అయినా శాంతి కలగాలని కోరుకున్నాను. ఈ ఎవడు సార్ మాట్లాడడానికి? ఇది
ఒరే బొచ్చున డాష్గా, నువ్వు దేవతల గురించి మాట్లాడడానికి దేవుళ్ళ గురించి మాట్లాడడానికి నీకు స్వేచ్ఛ ఉందా? రాజ్యాంగం నీకు హక్కు ఇచ్చిందా? ఒక మనిషి చచ్చిపోతే సింపతి ప్రకటించడానికి, అతని ఆత్మకి శాంతి కలగాలని కోరుకోవడానికి నాకు రైట్స్ లేవా?
ఇది రెండవ పోస్ట్. వీళ్ళకి ఏం సంబంధం ఉంది సార్ అసలు?
సంబంధం ఎందుకు ఉండాలిరా? ఒక మనిషి చచ్చిపోతే ఆత్మశాంతి కలగాలని కోరుకోవడానికి సంబంధం ఉండాలా? నీకేం సంబంధం ఉంది? నీకు ఆయనకి రక్త సంబంధం ఉందా? లేకపోతే నువ్వు ఏమన్నా ఎవరికైనా పుట్టావా? నీకేం సంబంధం ఉంది అక్కడ?
ఖచ్చితంగా దీని వెనక మతోన్మాదుల కుట్ర ఉందని మేము నమ్ముతా ఉన్నాం.
చూసారా, అతని ఆత్మకు శాంతి కలగాలని కోరుకోవడంలో మతోన్మాదులు కుట్రంట. ఎవరు మతోన్మాదులు? ఎవరు ఉన్మాదంగా ప్రవర్తిస్తున్నారు? ఎవరి బుక్కుల్లో పైత్యం ఉంది, ఎవరి బుక్కుల్లో ఉన్మాదం ఉందో కూడా చూద్దాం కదా.
ఆయన ఇక్కడ మీటింగ్కి వస్తున్న విషయం తెలిసిన వాడు ఎవడో పక్కా ప్రణాళికాబద్ధంగా చేసినటువంటి పనిది. దీని వెనక పెద్ద తలలున్నాయి, బయటికి రావాలా?
ఆయన ఇక్కడ రాజమండ్రికి వస్తున్నాడనే విషయం ముగ్గురికే తెలుసంట. ఆ రాజమండ్రిలో ఆకాష్ అనే ఒక వ్యక్తి, జాన్ అనే ఒక వ్యక్తి ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి మాత్రమే తెలుసు. ఇంకా ప్రవీణ్ పగడాల భార్యకి చెప్పాడు. వీళ్ళిద్దరికి ఎందుకు చెప్పాడంటే, అక్కడ రాజమండ్రి దగ్గర ఉన్న నామవరం అనే ఊళ్ళో ఒక స్థలం కొన్నాడు. అక్కడ ఏదో బైబిల్ మిషన్ కాలేజీ పెట్టాలని చెప్పి ఆ స్థలంలో వెల్డింగ్ వర్క్ చేయడానికి వీళ్ళిద్దరికీ చెప్పాడంట ఆయన అక్కడికి వస్తూ. వీళ్ళకి తప్ప ఇంకెవరికీ తెలియదు అని కూడా పోలీసు వారు చెప్పారు.
రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆయన యాక్సిడెంట్ జరిగిందని ఎస్పీ గారు మాట్లాడారు.
ఎస్పీ గారు మాట్లాడేది పదకొండు గంటల ముప్పై నిమిషాలు కదరా, పదకొండు గంటల నలభై రెండు నిమిషాలు, పదకొండు గంటల నలభై రెండు నిమిషాలు రా నీ.
సుమారు ఒంటి గంట సమయంలో ప్రవీణ్ పగడాల గారి
చూడండి, ఇదొక ప్రాపగండ మళ్ళీ. సుమారు ఒంటి గంట సమయంలో మెసేజ్లు వచ్చాయి, ఒకటి పదకొండున్నరకు యాక్సిడెంట్ మెసేజ్లు ఎలా. వీడు అసలు వీడు వీడు మనిషా పశువా? పిచ్చి కుక్క మనిషి రూపం ఎత్తితే ఇలాగే ఉంటాడు. పిచ్చి కుక్కకి మనిషి అవతారం వేయండి, సేమ్ ఇలాగే ఉంటాడు.
ఆఫీస్కి ఆయన ఫోన్ నంబర్ నుండి ఆఫీస్కి సంబంధించిన కంపెనీలకు సంబంధించిన ఏవో వివరాలు కావాలి అని మెసేజ్ వచ్చినట్లుగా సంబంధితులు బంధువులు చెప్తా ఉన్నారు.
బంధువులు ఈడికి ఈడికి చెప్తున్నారు, బంధువులు అందరూ వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ వచ్చి ఈడికి చెప్తున్నారా? అసలు వీడిని పట్టుకుని ఈ లంజా కొడుకుని పట్టుకుని నాలుగు ఉతికితే ఎవరు చెప్పారా నీకని చెప్పి, కాసేపేమో పిల్లల్ని చంపడానికి బెదిరింపులు వచ్చినాయి అంటాడు, కాసేపేమో ఒంటి గంటకి మెసేజ్లు వచ్చినాయి అంటాడు. ఎవడరా నీకు చెప్పిందని చెప్పి పోలీసులు వీడిని పట్టుకుని ఉతికితే అసలు వీ మొత్తం మాఫియా అంతా వీడి దగ్గరే ఉంది. ఆ దొంగలు క్రిమినల్స్ ఎవరెవరు ఉంటారో వాళ్ళందరూ వీడితో టచ్లో ఉన్నట్టున్నారు. అర్ధరాత్రి ఒంటి గంటకి మెసేజ్లు వచ్చి నేను చెప్పాడా? ఎస్పీ గారు ఏం చెప్తున్నారు చూద్దాం.
సార్, ఎస్పీ గారు, ఇప్పుడు ఇది నిజమా కాదా అన్నది మీరే చెప్పాలి. పదకొండు నలభై రెండుకి యాక్సిడెంట్ జరిగిందండి. అరౌండ్ వన్ థర్టీకు టూకు మెసేజ్ ఏదో వెళ్ళింది ఫోన్ కాదని అంటున్నారు. అది నిజమా కాదా?
ఇంతవరకు ఏమి అలాంటిది ఏం లేదు.
అంటే ఆయన ఫోన్ నుంచి మెసేజ్ వచ్చిందని ఏదో.
ఇంతవరకు సిడిఆర్ అనాలిసిస్ ఏం అలాంటిది లేదు.
ఫోన్ కాల్ డేటా తీస్తారు కదా, ఫోన్ కాల్ డేటాలో మొత్తం ఆ వివరాలను పరిశీలించారు. అసలు సోషల్ మీడియా అంతా కూడా వీళ్ళు చేసిన ప్రాపగాండా, వీళ్ళు లేవనెత్తినటువంటి అభూత కల్పనలు, అవాస్తవాలు ఇవే మొత్తం ఛానల్స్ నిండా. జనాలు చూస్తున్నారు, వీళ్ళు ప్రచారం చేస్తున్నారు, జనాలు చూస్తున్నారు, వీళ్ళు ప్రచారం చేస్తున్నారు, వీళ్ళు పిచ్చుకుక్కలాగా వాగుతున్నారు. రోజుకొకటి రోజుకొకటి ఒంటి గంటకి మెసేజ్లు, బెదిరింపులు, కాల్స్, థ్రెటనింగ్స్, అక్కడ రక్తం, ఎక్కడ రక్తం, అది అది కుట్ర, ఇది కుట్ర. ఒక్క నా కొడుకన్నా బాధ్యత ఉందా అసలు వీళ్ళకి?